ధనలక్ష్మీపురంలో శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ ఓరుగంటి ఓబయ్య సుశీలమ్మ కుమారులు బాబురావు శ్రీలత వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ ఘనంగా నిర్వహించారు. గురుస్వాములు సుబ్బారెడ్డి స్వామి, పంచాక్షరి మల్లయ్య, రమేష్ స్వామి ఆధ్వర్యంలో ఘనంగా అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించారు.
శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
గణపతియే గజముఖనే శరణం శరణం వినాయక.
గణపతియే గజముఖనే శరణం శరణం వినాయక.
గణపతియే గజముఖనే శరణం శరణం వినాయక.
గణపతియే గజముఖనే శరణం శరణం.
ఏకదంతమే గౌరీ గణ, ఏకదంతమే గౌరీ గణ, విఘ్నేశ జయ జగదీశ,
జయ జగదీశ.
సుబ్రహ్మణ్య స్వామి చిన్న చిన్న కావడి మురుగావే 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 మురుగావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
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 తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముపై గుడి,
శిఖరముపై గుడి గంటల రవళులలో,
పద్మావతికి ప్రియనాథుడవే,
పద్మావతికి పద్మావతికి ప్రియనాథుడవే,
మహాదేవుడవైనావే. శిలగా వెలసావే మహాదేవుడవైనావే, శిలగా వెలసావే మహాదేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ
తెల్ల తెల్లని మాలు వేసుకొని, తెల్ల తెల్లని వేసుకొని, తెల్ల తెల్ల నామాలు వేసుకొని, తెల్ల తెల్ల నామాలు వేసుకొని, భక్తుల గోవగరావేమయ్యా, భక్తుల గోవగరావేమయ్యా, శిలగా వెలసావే, శిలగా వెలసావే, మా దేవుడు అయినావే, శిలగా వెలసావే, మా దేవుడు అయినావే. తిలక తిలక తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో స్వామి
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా,
చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా,
జన్మధన్యమయ్యా
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి. గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప,
గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప, గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప,
కృష్ణ రామ గోవింద హరి గురువాయూరప్ప,
రామకృష్ణ గోవింద హరి గురువాయూరప్ప,
గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప,
కృష్ణ గురువాయూరప్ప, గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప.
అచ్యుత కేశవ హరి నారాయణ గురువాయూరప్ప, ముకుంద మాధవ మురళి మనోహర గురువాయూరప్ప,
ముకుంద మాధవ గురువాయూరప్ప,
గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప,
గురువాయూరప్ప.
భక్తవత్సల భాగవత ప్రియ గురువాయూరప్ప, పాప విమోచన
గురువాయూరప్ప, గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప.
హరే నంద హరే నంద హరే.
హరి పూజకు వేళాయనంట.
నిమ్మకాయల దండలల్లి,
నిమ్మకాయల దండలల్లి,
నీ మెడల వేశాము పోలేరమ్మ,
నీ మెడలో వేశాము పోలేరమ్మ,
నీ మెడల వేశాము ముత్యాలమ్మ,
నీ మెడలో వేశాము ముత్యాలమ్మ.
పోలేరమ్మ వెలసింది నడిదిలోన.
శరణమయ్యప్ప.
స్వామి కైలాసవాసుడే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ.
హర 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 శంభో శంకర మహాదేవాయ.
ఓం నమ శివాయ.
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 గంగాధరాయ నమ శివాయ.
గంగాధరాయ నమ శివాయ. శివాయ.
నందీశ్వరాయ నమ శివాయ.
ఈశ్వరాయ నమ శివాయ.
శివాయ.
హర హర శివ శివ నమ శివాయ.
హర హర శివ శివ నమ శివాయ.
నమ శివాయ.
నారాయణ నిగమ గమ ధని సని మగరి సని గమ నిగమాంతవర్ణితమను రూప నగరాజ గరుడ శ్రీనారాయణ నారాయణ హరే వెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమాంతవ నిగమనోహర రూప నగరాజ గరుడ
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ వేద నారాయణ హరే.
భక్తులతో తోడుగా చూడముచ్చటంట. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప.
వస్త్రయజ్ఞం సమర్పయామి. ఓం
అభిషేకం అయ్యప్ప స్వామి నీకు అభిషేకం.
పంచభూతం తెచ్చారయ్య అయ్యప్ప,
స్వామి నీకు అభిషేకం.
పంచాభిషేకం.
అభిషేకం అయ్యప్ప స్వామి శరణం
శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
అయ్యప్ప శరణం స్వామి శరణం
మనల్ని అందరినీ కూడా మైమరిపిస్తూ చాలా సమయాన్ని వాళ్ళు కేటాయిస్తున్నారు. వారికి కూడా మనం సత్కరించుకోవాల్సిన భాగ్యం ఉంది. మనోహర్ స్వామిని కూడా ఈరోజు మనం
మలైగురు స్వామి అలా భజన ఎంత స్లోగా ఉన్నా కూడా ఆ స్వామి అయ్యప్ప.
అభిషేకం అయ్యప్ప స్వామి నీకు అభిషేకం.
రుద్రాభిషేకం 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 స్వామి అభిషేకం రుద్రాభిషేకం రుద్రాభిషేకం. కాశీకుంకం తెచ్చారయ్య అయ్యప్ప, రుద్రాభిషేకమయ్య అయ్యప్ప.
సన్నిధిలో అభిషేకము అయ్యప్ప స్వామి నీకు అభిషేకం.
రుద్రాభిషేకం రుద్రాభిషేకం రుద్రాభిషేక ప్రియుడే.
అయ్యప్ప స్వామి నీకు అభిషేకం.
గంధాభిషేకం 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 గంధాభిషేకం.
గంధాభిషేకం, గంధాభిషేకం, గంధాభిషేక ప్రియుడే. ఓం భస్మాభిషేకం, భస్మాభిషేకం, శరణం. పుష్పాభిషేకం, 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 అభిషేకం. తోట పూలు తెచ్చారయ్యా అయ్యప్ప, పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, అయ్యప్ప స్వామి నీకు అభిషేకం.
పుష్పాభిషేకం, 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 పుష్పాభిషేక ప్రియుడే.
సన్నిధిలో అభిషేకం, అయ్యప్ప స్వామి నీకు అభిషేకం.
తోట పూలు తెచ్చారయ్యా అయ్యప్ప, పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకం, పుష్పాభిషేకం, పుష్పాభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, అయ్యప్ప స్వామి నీకు.
అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప. పన్నీరాభిషేకం, పన్నీరాభిషేకం, పన్నీరాభిషేక ప్రియుడే.
స్వామి శరణమయ్యప్ప. వడ్డించే వాళ్ళకి అడ్డం చేయండి స్వామి.
పెంచిలి స్వామి శరణం చెప్తాడు. అందరూ శ్రద్ధగా చెప్పలేకపోతున్నాడు. ఈరోజు చెప్పాలనుకున్నాడు.
శ్రీ హరిహర సుతన్ ఆనంద సిద్ధన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. శ్రీ హరిహర సుతన్ ఆనంద సిద్ధన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
దగ్గరుండి తినిపిస్తా ఒక్కసారి రావా.
హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప శరణమయ్యప్ప.
హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యే శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహర సుతన్.
స్వామి అయిపోయిందా?
మీరు చెప్పేయండి, మాతెందుకు. ఓకే.
స్వామి శరణం. ఈరోజు ఈ పూజా భజన భిక్షా కార్యక్రమం ఓరుగంటి ఓబయ్య స్వామివారిది, వారి ధర్మపత్ని సుశీలమ్మ స్వామివారిది, వారి కుమారుడైనటువంటి ఓరుగంటి బాబురావు స్వామివారిది, వారి ధర్మపత్ని శ్రీలతా స్వామివారిది. ఇక్కడ విచ్చేసిన మనందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని శబరిమలలో ఏం చేసిన అయ్యప్ప స్వామి పడేటట్టు 3 సార్లు శరణాలు. భిక్షదాన ప్రభువే ఓబయ్య స్వామి భిక్షదాన బాబురావు స్వామి భిక్షదాన ప్రభువే శ్రీలతా స్వామి భిక్షదాన ప్రభువే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అదేవిధంగా ఈరోజు మనకి ఇరుముడికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. దానికి మన వాళ్ళకి ఒకసారిగా స్వామియే వస్త్రదాత బాబురావు స్వామియే వస్త్రదాత శ్రీలతా స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
తీసుకోండి.